దుర్గా జాహ్నవి గారు. దుర్గా జాహ్నవి గారు, ఓకే. నేను సివిల్ ఇంజినీరింగ్ చదువుతున్నాను. నాకు అసలు కోడింగ్ ఇంట్రెస్ట్ లేదు సార్. నాకు డ్రాయింగ్, ప్లానింగ్, డిజైనింగ్ అంటే చాలా ఇష్టం. అందులోనే నేను నా స్కిల్ సెట్ని పెంచుకుంటాను. పెంచుకోండి, నో ప్రాబ్లం. పెంచుకోండి, నో ప్రాబ్లం. దాంట్లో అంటే ఈ కోడింగ్ అనేది తెలిసినప్పుడు మీకు ఒక యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది. కానీ అది లేకపోతే మీరు ఇక జీవితంలో ఎందుకు పనికిరారనేది తప్పు. ఎందుకంటే వీళ్ళు కోడింగ్ చేయాలన్నా కానీ వాళ్ళకి ప్లానింగ్, డిజైనింగ్, డ్రాయింగ్ తెలిసి ఉండాల్సిందే. వాళ్ళ కనుక ఓన్లీ కోడింగ్ తెలిస్తే ఇవి తెలియకపోతే వేస్ట్. సో ఇవి తెలిసిన వాడు కోడింగ్ తెలియకపోయినా ఎవడో ఒకడిని పట్టుకుని వాడితో కోడింగ్ చేయించుకోవచ్చు. నాకు ఇది కావాలి అవుట్పుట్, నాకు ఇలా అవుట్పుట్ కావాలని చెప్పి చెప్పి చేయించుకోవచ్చు. కానీ కోడింగ్ తెలిసిన వాడు నాకు ఈ డ్రాయింగ్లు కావాలి, ప్లానింగ్లు కావాలని చెప్పి ఇంకేడవన్నీ అడిగి అవుట్పుట్ తెచ్చుకోలేడు. సో మీకు కోడింగు, ప్లానింగు, డ్రాయింగ్, ఇది సారీ కోడింగు, డిజైనింగ్ గురించి మాట్లాడితే డిజైనింగ్ ఇది బేసిక్ ఎసెన్షియల్. అంటే డిజైనింగ్ అనేది బేసిక్ కేక్ లాంటిది, మీ కోడింగ్ అనేది పైన క్రీమ్ లాంటిది. ఆ క్రీమ్ ఉన్నా లేకపోయినా కేక్ ఉంటుంది. కానీ కేక్ లేకుండా ఓన్లీ క్రీమ్ ఉంటే ఎవడేం చేసుకోలేడు. సో చాయిస్ is yours. అదొక యాడెడ్ అడ్వాంటేజ్ అంతే. మీకు ఇంట్రెస్ట్ లేదు అంటే మీకు ఇంట్రెస్ట్ లేకపోవచ్చు, కానీ దాంట్లోపల ఏంటంటే మీరు ఆ కోడింగ్ చేసేవాడిని ఎలా హ్యాండిల్ చేయాలన్నా కనీసం నేర్చుకోవాలి మీరు. అంటే మీరు ఇంకోటికి చెప్పైనా సరే హ్యాండిల్ చేయడం అనేది చేయాలి. మీరు వాడికి చెప్పైనా సరే ఆ కోడింగ్ అనేది చేయగలగటం అనేది మీకు వచ్చి ఉండాలి. ఓకే.